హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక టాపిక్ అయితే మాట్లాడుకుందాం. వీడియో అంతా చూస్తూ ఉండండి. ఏం టాపిక్కా ఏంటా అన్నది మీకే అర్థమవుతుంది. ఉదయాన్నే ముగ్గు వేయడము అందరికీ అలవాటే కదండి. ఖచ్చితంగా ఈ కార్తీక సోమవారం వచ్చిందంటే 100% ఆడవాళ్ళు చీకట్లో లేసి తలంటు స్నానాలు చేసేసి వాకిళ్ళు పూజించుకొని దేవుడికైతే దీపారాధన చేసుకుంటారు కదా, దీపాలు వెలిగించేసుకొని నేను కూడా అలానే చేస్తున్నాను అనమాట ఉదయాన్నే. అందుకే ఈ జలుబులు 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 ఎక్కువైపోయినాయండి. ఏం చేద్దాం చెప్పండి. కార్తీక మాసం అంటేనే ప్రతి ఒక్కరింట్లో జలుబు ఖచ్చితంగా ఉంటుంది. జలుబు అంటువ్యాధి లెక్క అనమాట. ఒక్కరికి వచ్చిందంటే ఆటోమేటిక్గా మన పక్కనున్న వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. అలా అలా జలుబు అయితే మాకు ఇద్దరికి వచ్చేసింది. అందుకే కొంచెం వీడియోస్ అయితే day by day, day by day post చేస్తూ ఉన్నాను. వీడియోస్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వాళ్ళందరూ లైక్ ఇవ్వండి అమ్మా. లైక్ ఇచ్చి వీడియో అయితే చూసేయండి. ముగ్గు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ముగ్గు అయితే చాలా సింపుల్గా వేసుకుంటున్నాను నేను. ఇదెక్కడ సింపుల్ అక్క, నీకు నువ్వే సింపుల్ అని సరిపోతుందా? మేము అనద్దా సింపుల్ అని? ఇంత పెద్దగా వేస్తున్నావు, ఇంత బాగా వేస్తున్నావు, నువ్వు ఈ ముగ్గు సింపుల్ అంటే ఎట్లా? నిజంగా సింపుల్గా ఏం లేదులేండి, ముగ్గు చాలా బాగుంది కదా. నాకైతే ఇలా డెకరేషన్ చేయడం చాలా ఇష్టం అండి. బావ అయితే లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని గొనుగుతూనే ఉంటాడు. అందుకని చెప్పేసి కొంచెం ముందుగా లేస్తా. ముందుగా లేసి ఇలా అయితే డెకరేషన్ చేసుకుంటాను నేను. చాలా బాగుంది కదా. ఈ ముగ్గు కూడా షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూసేయండి. షార్ట్ వీడియోలో మొత్తం ఎలా వేసాను అనేది నీట్గా ఉంటుంది. లాంగ్ వీడియోలో కేవలం ముగ్గు మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఏదో టాపిక్ మాట్లాడతానండి మా అక్క, ఏం టాపిక్ మాట్లాడుతుందో ఏమో, వయసు తక్కువ మాటలు ఎక్కువ అనుకుంటున్నారు కదా. అనుభవం మీద అన్నీ నేర్చుకుంటామండి, వయసు సంబంధం లేదు. నేను చెప్తున్నాను కదా, మనకంటే చిన్న వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అవుతుంటాయి, వాళ్ళు కూడా చాలా నేర్చుకుంటారు. మనకి మన జీవితంలో పెళ్ళి అనేది ఒక మలుపు లాంటిది. ప్రతి విషయం కూడా మనకి నేర్పిస్తుంది. అంతవరకు ఒక లెక్క, ఆ తర్వాత ఒక లెక్క అన్నట్టుగా ఉంటుంది కదా. నేను కూడా అంతే, నా జీవితంలో నా అనుభవం మీద జరిగిందే చెప్తా ఉంటాను. యాక్చువల్గా చెప్పాలంటే నాకు పెళ్ళి అయ్యే వరకు కూడా 1 ఇయర్, పెళ్ళైన తర్వాత 1 ఇయర్ వరకు నాకేమీ తెలియదు. ప్రపంచం అంటే ఎన్ని, కాలేజ్కి వెళ్తాను, ఇంటికి వస్తాను. నేను చెప్పినా కదా గర్ల్స్ కాలేజ్ చదివినా నేను డిగ్రీ కూడా. నాకు అసలు అంత నాలెడ్జ్ లేదనమాట. తీసుకెళ్ళేది మా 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 నాన్ననే. మా బావ మా బావ అనే పోతుంది. ఆయన పిలిచి పిలిచి మా నాన్న తీసుకెళ్ళేవాడు, తీసుకొచ్చేవాడు. లేదంటే ఫ్రెండ్స్తో వెళ్ళి ఫ్రెండ్స్తో వచ్చేదాన్ని అంతే తప్ప బయటికి వెళ్ళడము తిరగడం అదంతా నాకు తెలియదు అనమాట. బయట ప్రపంచం ఎలా ఉంటుందని. ఇంట్లో కూడా ఎవరితో ఇంటి పక్కన వాళ్ళతో మాట్లాడను, వాళ్ళకే వాళ్ళు పలకరిస్తేనే మాట్లాడతా. కానీ నా వరకు నేను మా నాన్నతో మా అమ్మతో హ్యాపీగా ఉంటాను అనమాట. బాగా మంచిగా సాంగ్స్ ఎంజాయ్ చేస్తాను నేను. సాంగ్స్ వినుకుంటా, సాంగ్స్ పాడతా. ఇప్పుడు కూడా నేను సాంగ్స్ పాడుతూ ఉంటాను ఇంట్లో. మా బావకు చాలా ఇష్టం నేను సాంగ్స్ పాడడం అంటే. మన లైఫ్ ఎలా ఉంటుందంటే పెళ్ళికి ముందు ఒకలాగా, పెళ్ళి అయిన తర్వాత ఒకలాగా ఉంటుంది అన్నాను కదా. అదే అత్త మామ మనకు ఇలా ఉండొద్దు, అలా ఉండొద్దు అని చెప్పేవాళ్ళు ఉంటే లైఫ్ అప్పటికప్పుడే చేంజ్ అయిపోతుంది. వాళ్ళుంటే భయంతో ఇలా ఉండాలి, అలా ఉండాలి అనుకుంటాం. నాకైతే అత్తగారు లేరు కాబట్టి మా మామగారు ఒక్కరే. పెద్దగా ఆయన ఏజ్ పర్సన్ కాబట్టి మాకేం ఇలా ఉండాలి, అలా ఉండాలి అన్నది ఏం లేదు. అలాగని చదువుకుంటా ఉన్నా మ్యారేజ్ అయిన తర్వాత కూడా పెద్దగా తెలీదనమాట. ఆ తర్వాత తర్వాత కొంతమంది వల్ల తెలిసిందిలెండి ప్రపంచం అంటే ఏంటి. అంటే మన ముందు బాగుంటారు. అబ్బా! నువ్వు తోపు, నువ్వు కేక అంటారు. తర్వాత వచ్చిన తర్వాత పక్కన మాట్లాడే మాటలు మామూలే. నాకే కాదు, మీకే కాదు, ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఉంటాయన్నమాట. నేను చెప్పాలనుకున్న టాపిక్ ఏందనంటే నన్ను ఏడిపించాలి, బాధ పెట్టాలని చెప్పేసి కొంతమంది కొన్ని ఏమంటారు వేషాలేస్తున్నారనమాట. మామూలు వేషాలు కాదవి. పెద్ద పెద్ద కథలే అవి. అంత మాత్రాన నేనేమి ఫీల్ గాను. ఏమంటారంటే బ్లాక్‌లో పెట్టడం జరిగింది. చెప్తున్నాను. మళ్ళీ మేము చెత్త కామెంట్స్ చేస్తున్నాం కదా! రావట్లేదు ఏంటి అని ఫీల్ అవుతుంటారు కదా! బ్లాక్ చేశానండి. సింపుల్‌గా బ్లాక్ చేశాను. మా హస్బెండే వద్దు అనుకున్నాడు. డస్ట్‌బిన్‌తో సమానంగా పక్కన పడేశాడు. అలాంటి వాళ్ళ గురించి నాకెందుకు చెప్పండి. అందుకే నేను కూడా సింపుల్‌గా బ్లాక్ ఆప్షన్ ఉంటుంది కదా! అలా బ్లాక్ చేసి పక్కన పడేసానన్నమాట. అంతే. లైఫ్‌లో మనకి కావాలనుకున్నది ఎంత కష్టమైనా, ఎంత అవమానం జరిగినా తీసుకోవాలి. ఎందుకంటే మనం కావాలి అనుకున్న దానికోసం ఏమైనా భరించొచ్చు. మనము వద్దు, ఛీ అనుకున్న వాటి కోసం అసలు భరించాల్సిన అవసరమే లేదండి మనము. ఎందుకు భరించాలి? మనం ఆల్రెడీ వద్దనుకుంటున్నాం గదా! చెత్త కాగితంతో సమానమైన వాళ్ళని దగ్గరకు తీసుకోవాల్సిన అవసరమే లేదు. చెత్త చెత్త బుట్టలో ఉంటేనే బాగుంటుంది. ఇల్లంతా కూడా నీట్‌గా ఉంటుంది. అదే చెత్తను తీసుకొచ్చి ఇంట్లో పెట్టామనుకోండి, ఇల్లంతా స్మెల్ వస్తుంది, గలీజ్ అవుతుందనమాట. అందుకు చెత్తను చెత్త బుట్టలోనే వేసి ఇంటి బయట పెట్టేసుకోవాలి. ఇంటి లోపలికి అసలు చెత్తను రానివ్వనే కూడదు. చెత్త వచ్చిందంటే ఇండ్లంతా ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా! డస్ట్‌బిన్స్ ఎలా వాడాలన్నది అందరికి తెలిసిన విషయమే కదా! అందుకని చెప్తున్నాను ఈ మాట. నేనైతే నన్ను బాధ పెట్టాలనుకున్న వాళ్ళకి చెప్పే సమాధానం ఇదే. నేనేమి బాధపడాల్సిన అవసరము లేదు. ఎందుకనంటే నా హస్బెండే నాకు తోడుగా ఉన్నాడు. నన్ను నువ్వు ముందుకెళ్ళు అంటున్నాడు. నువ్వు ఈ వీడియోలు చెయ్యి, ఆ వీడియోలు చెయ్యి, ఇలా ఉండు, అలా ఉండు అని నన్ను ప్రోత్సహిస్తున్నప్పుడు పక్కన మొరిగే వాళ్ళతో నాకేంటండి పని? ఆయన కుక్కలతో పోలిస్తే కుక్కలు కూడా ఫీల్ అవుతాయి. వద్దులేండి మనకెందుకు చెప్పండి. ఎందుకంటే చాలా విశ్వాసంగా ఉంటాయండి. ఒక్కసారి అన్నం పెట్టి చూడండి బయటికెళ్ళే కుక్క పిల్లలకి గానీ, కుక్కలకి కానీ మనం ఎక్కడన్నా కనిపిస్తే తోకుప్పుకుంటా మన దగ్గరకొస్తాయి. ఎన్ని సార్లు పెట్టినా, ఎంత పెట్టినా తిని తిన్నింటి వాసాలు లెక్కబెడతారు అని అంటారు గదా! అలాంటి వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం మనము. ఇక్కడ మా కన్నయ్య ఫ్రిడ్జ్ రిపేర్ చేస్తున్నాడు తెలుసా? ఆ ఫ్రిడ్జ్ నేనే పోగొట్టినా అన్నాడు. చీమలు అవంతా తీసుకెళ్ళి ఇసుక, మట్టి ఉంటుంది గదా! అవల్ల దాంట్లో పెట్టేసాయన్నమాట. పైన అల్లం తెచ్చినాడు. ఆ అల్లం కొంచెం ఫ్రిడ్జ్‌లో పెట్టిన చెడిపోతున్నట్టుగా ఉంటే బయట పెట్టినా అనమాట. కొంచెం ఎండితే అల్లం టీ చేసుకోవచ్చు కదా! బావుంటుంది అని చెప్పేసి పెట్టాను నేను. అవి దానికున్న అంతా తీసుకొని వచ్చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసాయి. ఆ ఫ్రిడ్జ్ అయితే పాడైపోయిందనమాట. మా ఇంట్లో చిన్న చిన్న రిపేర్స్ అన్నీ కూడా మా బావే చేసుకుంటాడు. మేమేం షాప్‌కెళ్ళి చేపించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఫ్రిడ్జ్ అయినా, కూలర్ అయినా, ఆ మిక్సీ అయినా, కరెంట్ అయినా ఏదైనా మా ఇంట్లో చెడిపోయింది అనంటే మా కన్నయ్య మొత్తం నీట్‌గా రిపేర్ చేస్తాడనమాట. ఆ డబ్బులైతే మిగిలిస్తాడు. అదే ఫ్రిడ్జ్ బాగు చేయనీకి ఇంటి దగ్గరికి మనిషిని తీసుకొని రావాలంటే వాళ్ళు మామూలుగా ఇంటికి రావాలంటేనే 300 అడుగుతారనమాట. 300 తర్వాత దానికి ఏదన్నా ఇంకా ప్రాసెస్ ఉంటుంది కదా! చెడిపోయిన దానికి ప్రాసెస్ అయితే తొడగొట్టి కలర్ ఎగిరేసి మరీ చెప్తున్నాడు మా కన్నయ్య. చూసావా మీ బావ టాలెంటు అని అంటున్నాడు. టాలెంట్ ఉంది నాకు తెలుసు కాబట్టే కదా అని నేను అంటున్నా. అంటే కౌంటర్ వేసినా లేండి. ఆ కౌంటర్ మీకు చెప్పకూడదు, బాగోదనమాట. నిజంగా చాలా ఓపికగా చేశాడండి. ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో చాలా మందికి కూడా ఓపిక తక్కువ. మళ్ళా చేస్తాంలే, మళ్ళా చేస్తాంలే అంటారు. మా కన్నయ్య అట్లా కాదు. ఏదైనా రిపేర్ వచ్చిందని నేను టెన్షన్ పడతాను అనమాట. చిన్నదానికి కూడా పెద్దగా టెన్షన్ అయిపోతా. అందుకని చెప్పేసి టక్కున చేస్తాడు. లేదంటే గిన సతాయిస్తా ఉంటాడు. ప్లీజ్, ప్లీజ్ అని చెప్పేసి. నెక్స్ట్ డే అనమాట దోస చేశాను. ముందు రోజు గోంగూర పచ్చడి చేసింటే గోంగూర పచ్చడిలోకి దోస ఏం బావుంటది చెప్పండి. మా కన్నయ్య మాత్రం బావుంటుంది, బావుంటుంది చెయ్యి అని అయితే అన్నాడనమాట. దోస అయితే చేసిన. ఆడ ఇళ్ళంతా చూపిస్తున్నా. ఎందుకంటే పాల బాటిల్లు చూపించాను కదా మీకు. అవన్నీ కూడా మేము డే బై డే తెచ్చుకుంటాము. అప్పుడే వాటర్‌తో కడిగేస్తాను. అయినప్పటికి కూడా జిడ్డు ఉంటుందండి. జిడ్డు పోదు. ఎందుకంటే ఫ్రిడ్జ్‌లో పెడతాం కదా! బాగా జిడ్డు పట్టేస్తదనమాట పాల బాటిలు. నేను హాట్ వాటర్ వేసి అదిగో చూపిస్తున్నాను. అవన్నీ హాట్ వాటర్ వేసేసి కొంచెం వంట సోడా వేసి, బియ్యం వేసేసి మామూలుగా మొత్తం నీట్‌గా వాటర్ బాటిల్స్ అన్నీ కూడా క్లీన్ చేస్తాను. బాగా నీట్‌గా వస్తాయి. మీకు చూపించాలంటే అడగండి. ఖచ్చితంగా షార్ట్ వీడియో చేస్తాను. ఎలా క్లీన్ చేస్తానా అన్నది షార్ట్ వీడియోలో చూపిస్తాను. ఆ బాటిల్స్ అన్నీ ఆ రోజు క్లీన్ చేసి అలా పెట్టేశాననమాట. అవన్నీ చూపిస్తా ఉన్నాను మీకు. దోసలోకి గోంగూర చట్నీ ఎంతమంది తిన్నారు? ఎంతమంది తింటారు అన్నది కామెంట్ అయితే చేయండి. నేను తిన్నానండి. నిజంగా చాలా బాగుండింది. పుల్ల పుల్లగా అనిపిస్తుంది. కొత్తగా అనిపిస్తుంది. బాగుంది టేస్ట్ గోంగూర పచ్చడిలోకి దోస కూడా. ఎవరో ట్రై చేసుంటారబ్బా నాకు తెలిసి. ట్రై చేసుంటే కామెంట్ చేసేయండి. ఇంకా మా కన్నయ్య టైం అవుతుందనమాట. స్నానం చేసి అప్పుడే ఫ్రెష్ అవుతున్నాడు. ఇంకా 8, 8:10 కంతా టిఫిన్ రెడీ చేయాలి. ఇంకా కనిపిస్తున్నాడు. వీడియో తీస్తున్నానని ఎక్స్‌పెక్ట్ చేయలేదనమాట. అయ్యో! నేను కనిపించేశాను అన్నాడు. ఆ కొంచెమే కదా ఏం కాదులే కన్నయ్య అని అయితే నేను అంటున్నాననమాట. ఇలా మనం ప్రేమగా మాట్లాడినా కూడా దిష్టి పెట్టే వాళ్ళు ఉంటారండి. అందుకే దిష్టి తీసుకోవాలి అప్పుడప్పుడు కూడా. కొన్ని మాటలు కొన్ని ఉంటాయి కదా! కొంతమంది చూపు. అంటే మీరు కాదులెండి. నా ఎనిమీస్ మాత్రమే చూసే వాళ్ళకి చెప్తున్నా. నన్ను హేట్ చేసేవాళ్ళు నా ఎనిమీస్ ఉన్నారు కదా! సెపరేట్‌గా వాళ్ళ కోసం చెప్తున్నాలెండి. మీ అందరూ చల్లని చూపు మా మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.